ఈ వీడియోలో మనము నదులు ఉపనదుల గురించి నేర్చుకుందాము. ఇంతకుముందు వీడియోలో పార్ట్ 1గా కొన్ని నదులు ఉపనదుల గురించి నేర్చుకున్నాము. పార్ట్ 2లో దీనిలో కొన్ని నేర్చుకుందాం. జీకే బట్టి బట్టి నేర్చుకోవాలంటే చాలా కష్టం కాబట్టి కొన్ని తమాషా కోడ్స్ ఉపయోగించి నేర్చుకుంటే చాలా బాగా గుర్తుంటుంది. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ప్రశ్న అడుగుతాను, నేను సమాధానం చెప్పేటప్పుడు మీరు జవాబు చెప్పాలి. మొదట తపతి. తపతి యొక్క ఉపనదులు పూర్ణ, బేటల్, పాట్కి, గంగల్ అమరావతి, సుఖి, క్షిప్ర, నేప్ర. వీటిని గుర్తుపెట్టుకోవడానికి ఒక తమాషా కోడ్ చెప్తాను, ఊహించుకుంటూ జాగ్రత్తగా వినండి. పూర్ణ అనే పేరు గల ఒక ఆమె యొక్క పతికి, పతి అంటే భర్తకి, అమరావతి మన రాష్ట్ర రాజధాని అమరావతిలో ఒక మంచి జాబ్ అతనికి. వారిద్దరికి పుట్టిన పిల్లలు చనిపోతూ ఉంటే తర్వాత ఒక మహర్షి చెప్పాడు, పిల్లల పుట్టగాని వాళ్ళకి విచిత్రమైన పేర్లు పెట్టండి, మీ పిల్లలు బ్రతుకుతారు అని చెప్పారు. అందువల్ల తర్వాత పుట్టిన బేటాలకు వాళ్ళు విచిత్రమైన పేర్లు పెట్టారు. అవి క్షిప్ర, నేప్ర. అంటే ఆ పిల్లలంటే వాళ్ళకి ప్రాణం, అంటే ప్రాణంలో ఫస్ట్ అక్షరం ప్రా కాబట్టి వాళ్ళ పేర్లు లాస్ట్ అక్షరం ప్రా అని పెట్టారు. అంటే క్షిప్ర నేప్ర అని పేరు పెట్టారు. పూర్ణ ఆమె తన ఇంటిలో ఏ పార్టీ జరిగినా పప్పు సుఖి వంటకం తప్ప మరే వంటకం ఆమె చేయదు. పప్పు సుఖి అంటే అంత ఇష్టం ఆమెకి. ఇక్కడ పూర్ణపతికి అమరావతిలో మంచి జాబ్ అన్నాం కదా. పూర్ణ అంటే ఇక్కడ పూర్ణ అనేది ఉపనది, తపతి నదికి ఇది ఉపనది. తర్వాత పతికి, పతి అంటే ఇక్కడ తపతి, తపతిలో పతి ఉంది కదా, అంటే పతి అంటే తపతి నది. అమరావతిలో అమరావతి అంటే ఇక్కడ గంగల అమరావతి ఉపనది. తర్వాత వాళ్ళ బేటాలు చనిపోతూ ఉంటే బేటాలు అంటే ఇక్కడ బేటల్ ఉపనది పేరు. వాళ్ళ పిల్లల పేరు ఏం పెట్టారు ఇక్కడ? క్షిప్ర, నేప్ర. ఆ రెండు కూడా ఉపనదులు తపతి నదికి. తర్వాత వారి ఏ పార్టీ జరిగినా, పార్టీ అంటే ఇక్కడ పాట్కి ఉపనది పేరు తపతి నదికి. తర్వాత ఏం చేస్తుంది వంటకం? పప్పు సుఖి. సుఖి అంటే ఇక్కడ సుఖి కూడా ఉపనది పేరు. తర్వాత గోదావరి నది. గోదావరి నదికి ఉపనదులు మంజీరా, మానేరు, ప్రాణహిత, శబరి, వెన్గంగ, కిన్నెరసాని, సీలేరు, ఇంద్రావతి, పెన్గంగ, వార్ధాపూర్ణ, ముల, ప్రవర్. ఇవి వీటికి తమాషా కోడు చెప్పుకుందాం. వరి అన్నము ఎంత రుచిగా ఉంటుందంటే శబరి రామునికి తినిపించిన పండ్లు అంత రుచిగా ఉంటుంది. ఈ వరిని అన్నపూర్ణాన్ని కూడా అంటారు. గిన్నె నిండా వరి అన్నం పెట్టుకొని ఇంటిలో ఒక మూల కూర్చొని తింటే పోయిన ప్రాణం కూడా లేచి వస్తుంది. ఇంద్రుడి మీద యుద్ధం చేసే మంచి పవర్ కూడా వస్తుంది. అంత శక్తి మనకు వస్తుంది. ఇంద్రుడిని కూడా ఓడించి మనమే రాజు కావచ్చు, అంత శక్తి వస్తుంది. అయితే వరి పంటకు చాలా నీరు అవసరము. నీరు ఎక్కువ ఉంటే వరి పంట బాగా పండుతుంది. ఏరులో పారే ఎక్కువ గంగ వరి పంటకు అవసరము. ఇక్కడ వరి అన్నం అంటే, వరి అంటే గోదావరి, గోదావరి పేరులో వరి ఉంది. ఇక్కడ శబరి, శబరి అని చెప్పుకోం. శబరి తినిపించిన పండ్లు రుచిగా ఉంటాయి కదా, అంటే ఇక్కడ శబరి అంటే శబరి కూడా ఉపనది గోదావరి నదికి. అంటే గిన్నె నిండా అన్నం పెట్టుకునేది అంటే గిన్నె అంటే ఇక్కడ కిన్నెరసాని ఉపనది. ఈ వరి తర్వాత అన్నపూర్ణ అంటారని చెప్పి ఇక్కడ అన్నపూర్ణ అంటే ఇక్కడ వార్ధాపూర్ణ ఉపనది పేరు. తింటే మనకు ప్రాణం లేచి వస్తుంది చెప్పాం. ప్రాణం అంటే ఇక్కడ ప్రాణహిత, ఇది కూడా గోదావరి నది యొక్క ఉపనది పేరు. ఇంద్రుడి మీద యుద్ధం చేయగలం అంటే ఇక్కడ ఇంద్రావతి ఉపనది. మంచి పవర్ వస్తుంది. మంచి అంటే మంజీరా ఉపనది పేరు. పవర్ అంటే శక్తి, అంటే పవర్ అంటే ఇక్కడ ప్రవరు ఉపనది పేరు. తర్వాత దానికి నీరు ఎక్కువ కావాలి అంటే ఏరులో పారే నీరు. ఏరు అంటే ఇక్కడ మానేరు ఉపనది, సీలేరు ఉపనది, ఆ రెండు ఏర్లు. ఎక్కువ గంగా అవసరం. గంగా అంటే ఇక్కడ వెన్గంగా ఉపనది, పెన్గంగా కూడా ఉపనది. తర్వాత కృష్ణానదికి ఉపనదులు కోయినా, ఎర్ల, దిండి, పంచగంగ, మున్నేరు, తుంగభద్ర, పాలేరు, వర్ణ, మూసి, భీమా, ఘటప్రభ, మలప్రభ. దీనికి తమాషా కోడు చెప్పుకుందాం. రవితేజ హీరో రవితేజ సినిమాల్లో కృష్ణ, భద్ర ఈ రెండు సూపర్ హిట్ సినిమాలు. ప్రభాస్ నటించిన మొన్న సినిమా కూడా రవితేజ గారిని తీసుంటే సూపర్ హిట్ అయ్యేది. ఎందుకంటే అవి కూడా రెండు అక్షరాలు కాబట్టి, కృష్ణ భద్ర రెండు అక్షరాలాగా మొన్న కూడా రెండు అక్షరాలు కాబట్టి రవితేజ తింటే బాగుండేది. రవితేజ మాటలు కోయిల అంత మధురంగా లేకపోయినా తినే తిండిలో అతను తినే తిండిలో ఎర్రగడ్డ తినడం వలన, అంటే ఎర్రగడ్డ అంటే ఇక్కడ ఉల్లిపాయ తినడం వలన భీములాగా కండలు పెంచి పవర్ఫుల్ పంచ్ డైలాగ్స్ చెబుతాడు. మంచి పవర్ఫుల్ పంచ్ డైలాగ్స్ అతను చెబుతాడు ఎర్రగడ్డ తినడం వల్ల. రవితేజ హీరో కాకముందు అతని కష్టాలు వర్ణించలేము. అతను అసిస్టెంట్ డైరెక్టర్లుగా ఇంకా చాలా చాలా పనులు ఒక పాలేరులాగా పనిచేస్తూ మూసి నది ఒడ్డును కూడా ఒంటరిగా తిరిగేవాడు. ఇక్కడ రవితేజ సినిమాలో కృష్ణ భద్ర సినిమాలు సూపర్ హిట్ చెప్పాం. కృష్ణ అంటే ఇక్కడ కృష్ణా నది పేరు, భద్ర అంటే తుంగభద్ర, ఇది ఉపనది కృష్ణానదికి. తర్వాత ప్రభాస్ అని చెప్పాం. ప్రభాస్ అంటే ఇక్కడ ప్రభ అంటే ప్రభాస్లో ప్రభ అంటే ఘటప్రభ, మలప్రభ ఈ రెండు ఉపనదులు. మొన్న అని చెప్పే సినిమా పేరు మొన్న, ప్రభాస్ సినిమా మొన్న. మొన్న అంటే ఇక్కడ మున్నేరు, ఇది కూడా ఉపనది. రవితేజ మాట కోయిల అంత మధురంగా లేకపోయినా కోయిల అంటే ఇక్కడ కోయినా ఉపనది పేరు. అతను తినే తిండిలో తిండి అంటే ఇక్కడ దిండి, దిండి కూడా ఉపనది. ఎర్రగడ్డ తినడం వల్ల ఎర్ర ఎర్ర అంటే ఇక్కడ ఎర్ల ఉపనది పేరు. అతను భీములాగా కండలు పెంచి భీముడు అంటే ఇక్కడ భీమా, ఇది కూడా ఉపనది. అతను పవర్ఫుల్ పంచ్ డైలాగులు చెప్తాడు. పంచ్ అంటే ఇక్కడ పంచగంగా ఉపనది. అతను హీరో కాకముందు అతని కష్టాలు వర్ణించలేము. వర్ణించడం అంటే వర్ణి అంటే వర్ణ, వర్ణ ఉపనది పేరు. అతను పాలేరులాగా పనిచేస్తుంటే పాలేరు కూడా ఉపనది పేరు. మూసి నది ఒడ్డున తిరిగేవాడు అంటే మూసి ఇక్కడ ఉపనది పేరు. తర్వాత పెన్నా నది ఉపనదులు చిత్రావతి, కుందేరు, చెయ్యేరు, నగిలేరు, పాపాగ్ని, జయమంగళి. వీటికి తమాషా కోడు చెప్పుకుందాం. పేరులోనే జయం నింపుకున్న జయ అనే పాప ఆమె చెయ్యితో పెన్ను పెట్టుకొని, పెన్ను పట్టుకొని, అంటే చాలామంది పెన్సిల్తో బొమ్మ వేస్తే వాళ్ళు తప్పులు ఎత్తే దాన్ని ఎలా దిద్దుకుంటారు. కానీ ఈ పాప ఏంది గొప్పతనం ఏంటంటే పెన్నతో వేస్తుంది. పెన్నతో ఒక్కసారి వేస్తే దాన్ని ఇంకా కొట్టివేత లేకుండా కరెక్ట్గా వేస్తుంది, అంత బాగా వేస్తుందన్నమాట. పెన్నతో పట్టుకొని ఆమె చేయితో పెన్న పట్టుకొని కుందేలు చిత్రం ఆమె గీసింది. కుందేలు చిత్రం గీస్తే ఆ చిత్రానికి మొదటి బహుమతి బంగారు నగ ఆమెకి ఇచ్చారు ఆమెకి. ఇక్కడ ఆమె పేరు జయ. జయ అంటే ఇక్కడ జయమంగళి ఉపనది పేరు. జయమంగళి పాప, పాప అంటే ఇక్కడ పాపాగ్ని ఉపనది పేరు. ఆమె చెయ్యితో, చెయ్యి అంటే ఇక్కడ చెయ్యేరు ఉపనది. పెన్న పట్టుకొని, పెన్న అంటే ఇక్కడ పెన్నా, పెన్నా నది. కుందేలు చిత్రం గీసింది ఇక్కడ. కుందేలు అంటే కుందేరు ఉపనది. చిత్రం అంటే చిత్రావతి ఉపనది. ఆమెకి మొదటి బహుమతి ఏమొచ్చింది? బంగారు నగ. నగ అంటే ఇక్కడ నగిలేరు ఉపనది. తర్వాత కావేరి. కావేరి ఉపనదులు హేమావతి, చక్రావతి, ఆర్కావతి, సువర్ణవతి, కబ్జాని, భవానీ, పావని, సువశ, శమస్సు, వాతి, హరాంగి, లక్ష్మణ తీర్థ. ఇవి ఉపనదులు. తమాషా కోడ్ ఉపయోగించి చెప్పుకుందాం. ఒక టీచరు తమ యొక్క విద్యార్థులని ఈ విధంగా ఒక ప్రశ్న అడిగాడు. అరే పిల్లలు, లక్ష్మణుడి యొక్క అర్ధాంగి పేరు చెప్పండి అని అడిగాడు. అప్పుడు పిల్లలు హేమావతి, చక్రావతి, ఆర్కావతి, సువర్ణవతి అని చెప్పారు. అప్పుడు ఉపాధ్యాయుడుండి, నాయనా మీరు చెప్పిన పేర్లు కావు, ఆ పేర్లు కావు, ఆమె పేరు చివరలో మీరు చెప్పినట్టు హేమవతి, చక్రవతి, ఆర్కవతి, సువర్ణవతి, చివరిలో ఈ విధంగా వతి, చివరిలో వతి రాదు, ఇంకా చెప్పండి అని అడిగాడు. అప్పుడు మళ్ళీ పిల్లలు కబ్జాని, భవాని, పావని ఈ విధంగా చెప్పారు. అప్పుడు మళ్ళీ టీచర్ ఉండి ఈ విధంగా చివరిలో కబ్జాని, భవాని, పావని అంటే లాస్ట్లో నీ కూడా రాదు నాయనని చెప్పాడు. మళ్ళీ చెప్పండి అని అడిగాడు. మళ్ళీ విద్యార్థులు సుభాష, శమాష అని చెప్పారు. అయ్యా ఇవి కూడా కాదు బాబు, ఎందుకని నేనే చెప్తాను అని చెప్పి లక్ష్మణుడి యొక్క అర్ధాంగి పేరు ఏంటంటే ఊర్మిళాదేవి అని చెప్పాడు ఇక్కడ టీచరు. ఇక్కడ ఫస్ట్ టీచరు లక్ష్మణుడి యొక్క అర్ధాంగి పేరు చెప్పండి అన్నాడు. ఇక్కడ అంటే ఇక్కడ లక్ష్మణుడు అంటే లోక్ లక్ష్మణ తీర్థ ఉపనది పేరు, అర్ధాంగి అంటే హరాంగి ఉపనది పేరు. అప్పుడు పిల్లలు ఏం చెప్పారు ఇక్కడ? హేమవతి, చక్రావతి, ఆర్కావతి, సువర్ణవతి అని చెప్పారు. ఇవన్నీ కూడా ఉపనదులు కావేరి నదికి. అప్పుడు టీచర్ అండి అయ్యా ఆమె పేరు చివరిలో వతి రాదు అన్నాడు. వతి అంటే ఇక్కడ వాతి, ఇది కూడా ఉపనది. మళ్ళీ పిల్లలు ఏం చెప్పారు? కబ్జా అని, భవాని, పావని అని చెప్పారు. అంటే ఇవి కూడా ఉపనదులు, ఈ మూడు కూడా కావేరి ఉపనదికి. తర్వాత మళ్ళీ పిల్లలు రెండు కాదంటే మళ్ళీ టీచర్ ఏం చెప్పాడు, మళ్ళీ పిల్లలు ఏం చెప్పారంటే శుభశ, శమశ చెప్పారు. ఇవి కూడా ఉపనదులు కావేరి నదికి. ఓకే ఫ్రెండ్స్, వీటి మీద ఒక ప్రశ్న చెప్తాను, జాగ్రత్తగా సమాధానం మనసులో ఊహించుకోండి. శబరి అనే నది ఏ నదికి ఉపనది? 1 తపతి, 2 గోదావరి, 3 కృష్ణ, 4 పెన్న. జవాబు చెప్పండి. శబరి. శబరి అంటారు మనకు. శబరి అంత ఆమె రాముడు నిర్మించిన పండ్లు గుర్తు రావాలి. ఆ పండ్లు ఎంత రుచిగా ఉంటాయో అంత రుచిగా ఏముంటాయి ఇక్కడ? వరి, వరి అంటూ ఉంటుంది. వరి అంటే గోదావరి దీనికి జవాబు. తర్వాత మరో ప్రశ్న, చిత్రావతి అనే నది ఏ నదికి ఉపనది? ఆప్షన్స్ 1 కావేరి, 2 పెన్న, 3 కృష్ణ, 4 గోదావరి. జవాబు చెప్పండి. చిత్రావతి అంటే మనకు చిత్రం గుర్తు రావాలి. చిత్రం ఒక పాప వేసింది, జయ అనే పాప వేసింది, ఒక చేతితో పెన్న పట్టుకొని వేసింది. అంటే పెన్ను అంటే ఇక్కడ పెన్నా అంటే పెన్నా నది. దీని జవాబు పెన్నా నది. ఓకే ఫ్రెండ్స్, ఈ కోర్సు ఒక్కసారి చూస్తే ఇప్పుడు బాగా గుర్తుంటాయి, కానీ తర్వాత ఖచ్చితంగా మర్చిపోవచ్చు మీరు. అందువల్ల దీన్ని ఈ వీడియోని రోజు మార్చి రోజు 3 సార్లు చూడండి, ఇంకా జీవితంలో మీరు మరచిపోరు. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.